Hi friends, welcome to my channel Veni cooking and lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను మీకు జమ్మూ స్పెషల్ రెసిపీ, గుమ్మడికాయతో చేసే రెసిపీ కట్టా సబ్జీ నేర్పిస్తాను. చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో నాకు కూడా తెలీదు. మా ఎదురింటామ లోకల్ వాళ్ళే ఈరోజు వాళ్ళ ఇంట్లో ఈ రెసిపీ చేస్తూ ఉంది. దీని పేరు కట్టా సబ్జీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది.
kattasabji కోసం గుమ్మడికాయ కావాలి. కట్టా సబ్జీని గుమ్మడికాయతో చేస్తారు, చాలా బాగుంటుంది.
కట్టా సబ్జీని ఎలా చేయాలో నాతో పాటు మీరు కూడా వచ్చి చూసేసేయండి. గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి.
కొంచెం మాగినా కూడా చేసుకోవచ్చు అంటే, మాగిన గుమ్మడికాయకి ఏమంటే పొట్టు తీసేయాలి. ఇది పచ్చి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాతే నేను కూడా తెలుసుకున్నా కట్టా సబ్జీ బాగా నచ్చింది. ఫస్ట్ టైం టేస్ట్ చేసినప్పుడే నాకు. గుమ్మడికాయని ఇట్లా కట్ చేసేసుకునేసి ఒకసారి వాష్ చేసుకోవాలి. ప్రతి కూరలోనూ ఈ సాసవల నూనెనే వాడతారు. కాకపోతే ఇది స్మెల్ వస్తుంది కానీ బాగా కాగబెడితే వాసన ఏమి ఉండదు. ఈ హెల్త్ పరంగా చాలా మంచిది.
ఇది వచ్చేసి కాశ్మీరీ మసాలా ఇట్లుంటుంది. దీన్ని కూడా కొంచెం వేస్తారంట, దీని టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంత చిన్న ప్యాకెట్. ఇప్పుడు ఈ కట్టా సబ్జీలోకి మెయిన్ బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది. చింతపండు కూడా వేస్తారు.
ఉంది కడాయి పెట్టుకొని సాసవల నూనె వేసుకోవాలి. సాసవల నూనె బాగా కాగాలి. ఆ స్మెల్ అంతా పోయిన తర్వాతనే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తారు. నూనె వేడెక్కేటప్పుడు కలర్ ఇట్లా చేంజ్ అవుతూ వస్తుంటుంది. ఫస్ట్లో డార్క్గా ఉన్నింది కదా కలర్, ఇప్పుడు కొంచెం ఎల్లోగా మారింది. ఇది బాగా కాగి స్మెల్ అంతా వెళ్ళిపోవాలి. ఇదిగోండి పొగలు వస్తాను చూడండి. ఇట్లా బాగా వచ్చినప్పుడు మనకు నూనె స్మెల్ లేకుండా బాగుంటుంది. బాగా కాగిపోయింది నూనె. ఇప్పుడు దీంట్లోకి మెంతులు వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వేసింది. మెంతులు వేసిన వెంటనే గుమ్మడికాయలు వేసుకోవాలి. ఇందులోకే పసుపు కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తూ ఉంది. పసుపు ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మేము వంట చేస్తా అంటే ఇక్కడ పిల్లలు సైన్యం వచ్చింది. వీళ్ళంతా ధన్వి ఫ్రెండ్స్. ఏం ధన్వి, ఏమి చాకేటు ఆంటీ మళ్ళీ ఇస్తుందంట. డాడీని అడుగు, పో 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 డాడీ.
చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వేసింది.
అట్లే కూడా నానబెట్టి వేసుకోవచ్చంట, కానీ ఈమె ఉడకబెడతా ఉంది.
పచ్చిమిరపకాయలను కూడా ఇట్లా చీలికల్లాగా కోసి పెట్టుకోవాలి. ఒక నాలుగు ఐదు వేసుకుంటే బాగుంటుంది. ఆ పులుపు, తీపి, చేదు అన్నీ దీనికి పడతాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా వే ఇట్లా వేస్తే మిరపకాయలు కారం అంత ఉండవు కదా, అందుకని ఒక మిరపకాయని ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసింది.
मिर्ची पाउडर बोल देना।
మిర్చి పౌడరు అంటే మిర్చి పౌడర్ వేసేసి ఇట్లా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది గుమ్మడికాయ. వేసి మూత పెట్టేసేయాలి.
ఇక్కడ చింతపండు ఉడికిపోయింది, తొందరగా అవ్వాలనేసి అట్లా ఉడికి వేడి చేసింది. అంతా కూడా ఇట్లా చింతపండుని పిసికేసుకోవాలి. ఇంతకుముందు పచ్చి మామిడికాయలతో కూడా సబ్జీ చేసింది, అది కూడా భలే ఉంటుంది టేస్ట్. ఆ వీడియో కూడా నేను పెట్టాను ఆల్రెడీ, బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కూడా కదా మన సైడు, ఇక్కడైతే ఇంకా రాలేదు పచ్చి మామిడికాయలు.
ఇదిగోండి ఇక్కడైతే మగ్గిపోయింది గుమ్మడికాయ, ముక్కలు భాగం అయింది, ఇంకొక కాలు భాగం ఉడకాలి. మనం వాటర్ అయితే ఏం పోయలేదు, గుమ్మడికాయలు ఉండే వాటరే మొత్తం ఇట్లా వచ్చింది. గుమ్మడికాయ ఉడికిపోయింది. ఇప్పుడు ఇంట్లోకి చింతపండు నీళ్ళు పోసుకోవాలి.
अभी नहीं वो हो गया, खट्टा डाल दिया।
చింతపండు నీళ్ళు పోసి ఇంకొంచెం వాటర్ కూడా పోసి మిక్స్ చేస్తూ ఉంది. బెల్లం
बेला
బెల్లం కూడా ఒక నిమ్మకాయ సైజ్ వేసింది. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా చీలికల్లాగా వేసుకున్నాం కదా, అది కూడా వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇంట్లోకి కాశ్మీరీ మసాలా చిటికెళ్ళు వేసింది.
ఇందులోకి సోంపు కూడా వేసుకోవాలంట, స్టార్టింగ్లోనే మర్చిపోయింది.
डालो जाना डालो।
బాగుంటుంది టేస్ట్ కూడా, ఫ్లేవరు బాగా ఉడుకుతూ ఉంది కూర. కట్టా సబ్జీ రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఆఫ్ చేసుకోవచ్చు.
Katta sabji అయితే రెడీ అయిపోయింది. గుమ్మడికాయ తినని వాళ్ళు కూడా తినేస్తారండి. ఎప్పుడు సాంబార్లోనే కాకుండా ఇలాగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చేస్తుంది. ఈ కట్టా సబ్జీని పూరితో తినాలి, చాలా అంటే చాలా బాగుంటుంది.
మీకు కూడా.
ఇందులో వేసిన పులుపు, తీపి, మెంతులు, ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టి గుమ్మడికాయ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఇక్కడ టేస్ట్ చేసేస్తా ఉన్నాను, నాకు చాలా నచ్చేసింది, పర్ఫెక్ట్గా కుదిరింది. జమ్మూ స్పెషల్ కట్టా సబ్జీ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, చాలా బాగుంటుంది recipe. So please share and subscribe my channel Veni cooking and lifestyle. Bye bye.